నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలోని శివభాష్యం సాగర్ ప్రాజెక్టు ప్రమాదంలో పడింది. ఆత్మకూరు మండలంలోని నల్లమల అటవీ ప్రాంతంలో రెండు వేల పన్నెండులో ఈ ప్రాజెక్టును అందుబాటులోకి తెచ్చారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఎనిమిది చెరువులు నింపి వాటి కింద ఆయకట్టుకు సాగునీరు అందిస్తున్నారు. పలు గ్రామాలకు తాగునీరు సరఫరా చేస్తున్నారు. అంతటి ప్రాధాన్యం ఉన్న ఈ ప్రాజెక్టు కాంక్రీటు కట్ట నుంచి లీకేజీలు అవుతూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ప్రాజెక్టుపై పర్యవేక్షణ కొరవడటం, నిర్వహణను గాలికి వదిలేయడం వల్లే లీకేజీలు సాధారణం అయ్యాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలోని ఎనిమిది చెరువులకు నీటిని ఇవ్వడంతో పాటు ఎన్నో ఎకరాలకు సాగునీటిని అందించే ఉద్దేశంతో ఆత్మకూరు మండలంలో శివభాష్యం సాగర్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. రెండు వేల పన్నెండులో దీని నిర్మాణం పూర్తయింది. రెండు వేల పన్నెండులోనే దీన్ని ప్రారంభించారు. ప్రస్తుతం మనం శివభాష్యం సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నాము. మనం చూడొచ్చు, ప్రస్తుతం ఈ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ఎగువన పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తుండడంతో ఈ ప్రాజెక్టులోకి పెద్ద ఎత్తున నీరు చేరింది. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం సున్నా పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీలు. మొత్తం నిండుకుండలా కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఇది పక్కాగా మొత్తం ఈ ప్రాజెక్టు నల్లమల అటవీ ప్రాంతంలో ఉంటుంది. పచ్చని అటవీ ప్రాంతంలో ఈ ప్రాజెక్టును నిర్మించారు. ఎనిమిది చెరువులకు నీళ్లు ఇచ్చే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టుని పూర్తి చేశారు. ఎనిమిది చెరువులకు కూడా నీరు ఇస్తున్నారు. వేలాది ఎకరాలకు సాగునీటిని అందిస్తున్నారు. ఎన్నో గ్రామాలకు తాగునీటిని కూడా అందిస్తున్నారు. ఎంతో ప్రాధాన్యత ఉన్న ఈ ప్రాజెక్టు భద్రత ప్రశ్నార్థకంగా మారింది. కాంక్రీట్ ఆనకట్ట నుంచి ఏ విధంగా లీకేజీలు వస్తున్నాయో మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున మనం చూడొచ్చు, మెల్లమెల్లగా ప్రారంభమై పెద్ద ఎత్తున పలు చోట్ల నీరంతా కూడా కిందికి పోతుంది. కాంక్రీట్ కట్ట నాణ్యత ఏ విధంగా ఉందో మనం పరిశీలించవచ్చు. మొత్తం నీరంతా లీకేజీల రూపంలో ఈ విధంగా కిందికి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఇది ప్రమాదంలో పడినట్లుగానే మనం భావించాలి. ఎందుకంటే నాసిరకంగా పనులు చేయడం వల్లే ఈ విధంగా ఉందని చెప్పి కూడా మనం భావించవచ్చు. నాసిరకం పనులు ఏ విధంగా ఉన్నాయో మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది ఒకచోటే కాదు, చాలా ప్రాంతాల్లో ఈ కట్ట మొత్తం పొడవునా కూడా ఇదే విధంగా లీకేజీలు కనిపిస్తున్నాయి. గేట్ల లీకేజీలు ఉన్నప్పుడు ఏ విధంగా నీరు కిందికి పోతుంటుందో అదే విధంగా గేట్ల లీకేజ్ తరహాలో ఈ నీరంతా కూడా కిందికి పోతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మన కుడి చేతి వైపు గేట్లు ఉన్నాయి. ఈ గేట్లు కూడా లీకేజీలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ గేట్ల నిర్వహణ అధ్వానంగా మారింది. ప్రాజెక్టు నిర్వహణ కూడా చాలా అధ్వానంగా ఉంది. ప్రాజెక్టును పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. అంటే నల్లమల అటవీ ప్రాంతంలో లోపల ఉంటుంది. ఇక్కడికి ఎవరిని అనుమతించరు. ఎవరు చాలా లోపల ఉంటుంది కాబట్టి ఎవరు రావడం లేదు. ఎవరు రాకపోవడంతో ఈ ప్రాజెక్టు నిర్వహణను గాలికి వదిలేసినట్లుగా మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు స్పష్టంగా మొత్తం గేట్లన్నీ కూడా లీక్ అయిపోతున్నాయి. ఆ లీక్ అయిపోతున్న నీళ్లు ఈ విధంగా వృధాగా పోతుంది. ఈ కాంక్రీట్ ఆనకట్ట కూడా ఈ విధంగా లీక్ కావడం అనేది ఎక్కడా కూడా సంభవించదు, ఎక్కడా జరగదు. గతంలో సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈ విధంగా లీకేజీలు ఏర్పడ్డాయి. నిపుణులు దీన్ని సందర్శించి తక్షణమే మరమ్మతులు చేపట్టి ఈ ప్రాజెక్టును కాపాడాలి. లేదంటే గనక ఎనిమిది చెరువులు, దాని కింద ఉన్నటువంటి ఆయకట్టు, ఎన్నో గ్రామాలకు తాగునీరు అందని పరిస్థితి నెలకొంటుంది. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, నంద్యాల జిల్లా.